నమస్కారం మాస్టర్స్, నా పేరు శ్రీహరి శర్మ. సో డాలస్లో ఒక మెగా పిరమిడ్ రావాలని సంకల్పం చేశాము. ఒమేగా పిరమిడ్ క్యాంపస్లో నంబర్ ఆఫ్ ఫెసిలిటీస్ వస్తాయి. సో దాంట్లో ఇది alpha pyramid forty five by forty five. Patriji గారు టూ థౌజండ్ సిక్స్టీన్లోనే కేశవరాజు గారికి చెప్పారనమాట, అమెరికాలో ఒక పెద్ద పిరమిడ్ వస్తుందయ్యా, దాన్ని మన ప్రారంభోత్సవానికి మనం వెళ్దామని. ఆ పెద్ద పిరమిడే ఈ ఒమేగా పిరమిడ్, మెగా పిరమిడ్, అది డాలస్లో వస్తుంది. సో ఫస్ట్ చిన్న pyramid forty five by forty five alpha pyramid. So దాంతోపాటు పెద్ద pyramid omega pyramid, mega pyramid. తర్వాత ఇప్పుడు ఇక దాంట్లో చెప్పినట్టు మిగతా ఫెసిలిటీస్ అన్నీ వస్తాయి. లైబ్రరీ, వేరే conference centre, welcome centre, coffee area, అలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఈ క్యాంపస్లో వస్తాయి. బట్ ఫ్యూచర్లో ఈ క్యాంపస్లో ఒక యూనివర్సిటీ కూడా రావాలని మేము కోరుకుంటున్నాము. సో ఒమేగా యూనివర్సిటీ అని, ఒమేగా క్వాంటమ్ యూనివర్సిటీ. సో పత్రిజీ అక్కడ యూనివర్సిటీ రావాలని పత్రిజీ కలగా కల కూడా ఉంది. PMC అనేది ఆన్లైన్ యూనివర్సిటీ, ఈ ఒమేగా యూనివర్సిటీ అనేది ఫిజికల్గా ఒక యూనివర్సిటీ అమెరికాలో పత్రిజీ సంకల్పం ద్వారా అది రాబోతుంది. సో ఈ మెగా పిరమిడ్ కూడా పత్రిజీ సంకల్పం, పిరమిడ్ జగత్, ఆ సంకల్పంలో భాగంగా ఈ ఒమేగా పిర మెగా పిరమిడ్ అమెరికాలో ఒక మెగా మెగా పిరమిడ్ వస్తే అమెరికాలో ఎన్నో పిరమిడ్స్ వస్తాయి. తర్వాత ఈ అమెరికాలో అమెరికా ఎఫెక్ట్ వరల్డ్ వైడ్ ఉంటుంది. కాబట్టి ఒమేగా ఈ మెగా పిరమిడ్ అమెరికాలో రావడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం అందరము దానికి మన ఎనర్జీస్ ఇద్దాం. సో దానికి అందరం ఇదంతా ఇదంతా ఇది మన ప్రాజెక్టు. సో PMC ప్రాజెక్ట్ ఏదైనా కానీ మన అందరి ప్రాజెక్టు. సో నేను ఈ పిఎం ఈ పిఎస్ఎస్ఎం ప్లాట్ఫామ్కి వచ్చింది పిఎంసిలో ఎన్నో ఆ యూట్యూబ్ ఛానల్స్లో మాస్టర్స్ ఎక్స్పీరియన్సెస్ విని విని వాళ్ళ అద్భుతమైన ఎక్స్పీరియన్స్ విన్న తర్వాత చాలా ఇన్స్పైర్ అయ్యి PMC ద్వారా ఈ పిఎస్ఎస్ఎం ప్లాట్ఫామ్కి వచ్చాను. పిఎంసిలో పిఎస్ఎస్ఎంలో కొనసాగుతూ ఈ ఒమేగా పిరమిడ్ ఇప్పుడు అమెరికాలో రాబోతుంది. సో పిఎంసికి ఇందు మూలంగా నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. So thank you so much master. మనం ఈ పిరమిడ్ మన అందరిది పిరమిడ్ అందరం కలిసి మనం చేసుకుందాం. Thank you so much.